Welcome to Vision5TV. ఇండస్ట్రీలో ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు అని లిస్ట్ రాస్తే అందులో అల్లు అర్జున్ అండ్ సుకుమార్ పేర్లు తప్పక ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు ఆర్యతో మొదలైన వీళ్ళ స్నేహం పుష్ప 2 వరకు దశాబ్దాలుగా స్ట్రాంగ్గానే కొనసాగుతుంది. మధ్యలో వీరి మధ్య కూడా పుల్లలు పెట్టడానికి చాలామంది ట్రై చేశారు, అది వేరే విషయం. కానీ వాటికి కూడా సైలెంట్గా నవ్వుతూ ఎదుర్కొని వారి ఫ్రెండ్షిప్ను అలాగే ముందుకు తీసుకువెళ్లారు బన్నీ. ఇక ఇటీవల సుకుమార్ భార్య తబీతా సమర్పణలో వచ్చిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమాతో ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ రావడం అందరినీ ఒకంత ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే సుకుమార్ బన్నీకి మధ్య విభేదాలు వచ్చాయనే రూమర్స్ వేళ, మెగా ఫ్యామిలీతో కూడా వివాదం నడుస్తున్న వేళ బన్నీ ఇలా పబ్లిక్గా ఓ ఈవెంట్కి రావడం, అంతే కాన్ఫిడెన్స్గా తన ఫ్యాన్స్కి పుష్ప 2పై బూస్ట్ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది అభిమానులకి. తాజాగా దీనిపై సుకుమార్ భార్య మరొకసారి బన్నీకి thanks చెప్పారు. బన్నీకి ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. ఎందుకంటే పుష్ప 2 క్లైమాక్స్ షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు. రోజు ప్యాకప్ అయ్యే టైంకి బన్నీ ఎంత అలసిపోతున్నాడో నాకు తెలుసు. ఎందుకంటే రోజు షూటింగ్ అయ్యాక ఆయన ఫేస్ చూస్తే తెలుస్తుంది. అందుకే మారుతీనగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్కు అల్లు అర్జున్ని పిలుద్దాం అనుకున్నప్పుడు సుక్కుతో కూడా నేను డిస్కస్ చేయకుండా డైరెక్ట్గా రామోజీ ఫిలిం సిటీ షూటింగ్కి వెళ్ళిపోయాను. బన్నీ క్యారవాన్లో అంటే ఇలా నేను ఫస్ట్ టైం సినిమాను ప్రెంజెస్ చేస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి, ఇంట్లో ఉన్నా మీరు సుక్కును కాకుండా నేను ఎవరిని అడుగుతానని చెప్పాను. ఆయన మొన్న అదే విషయాన్ని స్టేజ్ మీద కూడా చెప్పారు. దీని ద్వారా మేము తన ఫ్యామిలీ అని బన్నీ ప్రూవ్ చేశారు. ఎందుకంటే నేను బన్నీకి చాలా thanks చెప్పుకుంటున్నాను. మీ వల్లే నేను నమ్మిన సబ్జెక్ట్ ఇంతలా జనంలోకి వెళ్ళింది, లేకపోతే ఇంతమంది ఆడియన్స్కు ఈ సినిమా థియేటర్లకు తీసుకొచ్చేవారే కాదు అంటూ తబితా చెప్పుకొచ్చారు.